ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వై అశోక్ కుమార్ గారికి సిపిఎం మద్దతు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సందర్భంగా పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎన్నికల్లో టీచర్గా పనిచేసి రిటైర్మెంట్ అయిన నిరాడంబరంగా జీవిస్తున్న వై అశోక్ కుమార్ కి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. మిగతా ఇద్దరు అభ్యర్థులు కూడా ఒకరు రియల్ ఎస్టేట్ వ్యాపారి, మరొకరు ప్రైవేట్ విద్యా సంస్థల అధిపతి. వీరు వీరి ప్రయోజనాల కోసం, వ్యాపారాల కోసం వస్తున్నారు తప్ప ప్రభుత్వ విద్యా విధానం పకడ్బందీగా అమలు కోసం ఉద్యమించేందుకు కాదన్నారు. కాబట్టి నిజాయితీగా ఉండే అశోక్ కుమార్ని గెలిపిస్తే ఓటు వేసిన మనకు విలువ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకట్ గౌడ్, మోతీరామ్ నాయక్, కొత్త నరసింహులు పాల్గొన్నారు.
పార్టీ ఉపాధ్యాయులు, ఓటు హక్కున్న ఉపాధ్యాయులందరూ కూడా అశోక్ కుమార్ గారికి ఓటు వేసి గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సీరియల్ నెంబర్ 4 అశోక్ కుమార్, వై అశోక్ కుమార్, మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అశోక్ కుమార్ గారికి ఎందుకు వేయాలనేది మేము పరిశీలన చేసినప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు ముగ్గురు నలుగురు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ బూర్జువా పార్టీలు ఏవైతున్నాయో అధికారంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కానీ పెట్టుబడిదారులను ఒకరేమో రియల్ ఎస్టేట్ వ్యాపారిని తీసుకొచ్చి టీచర్లకు ప్రతినిధిగా పంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇంకో కేంద్రంలో ఉన్న అధికార పార్టీనేమో ప్రైవేట్ విద్యా సంస్థల అధిపతిని ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబెట్టి దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. వాళ్ళు చెప్తున్నది ఏంది, మేము ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్పేసి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాము, మీరు ఇన్ని సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా ప్రభుత్వ స్కూళ్ళ గురించి కానీ ప్రభుత్వ విద్య గురించి కానీ ప్రభుత్వం ఏ ప్రభుత్వంతోనైనా ఒక మాట వరుసకైనా ఒక మాట ఒక ప్రశ్న అడిగింది లేదు. కానీ ఈరోజు టీచర్ల దగ్గరకు వచ్చి తప్పుడు ప్రచారాలు మీరు చేస్తూ ఉన్నారు. మేము వచ్చే సంవత్సరంలో గతంలో గెలిచిన రఘోత్తమ్ రెడ్డి కానీ ప్రశ్నించారంటే లేదు. రెండోది, ఈ వీళ్ళ సొంత వ్యాపారాలు పెంచుకోవడానికి ఈరోజు వీళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు ఒకరికొకరు చెప్పుకుంటా ఉన్నారు, డబ్బులు ఇచ్చి ఎమ్మెల్సీ టికెట్ కొనుక్కొచ్చుకున్నారు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఈ టీచర్లు అందరూ రోడ్ల మీదకి వచ్చేసి సిపిఎస్ విద్యా వ్యవస్థ కోసం పోరాటాలు చేసిన, అట్లాగే కస్తూర్బా వాళ్ళు కానీ, గురుకుల టీచర్ కానీ వాళ్ళ సమస్యల మీద పోరాటాలు చేసిన, ఏ రోజు కూడా ఒకరోజు నోరు తెరిచి ఈ సమస్యలు పరిష్కారం చేయాలా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, లేదా ప్రైవేటీకరణ వ్యవస్థను మార్చాలా అని చెప్పేసి ఏనాడు కూడా వాళ్ళు అడగలేదు. ఇక్కడ అశోక్ కుమార్ గారి పరిస్థితి ఏంటంటే దాదాపు 36 సంవత్సరాలుగా ఏ సొంత ఆర్థిక వ్యవస్థ లేకుండా ప్రజల కోసం మెదక్ జిల్లాలో జేఏసీ చైర్మన్గా ఉండి తెలంగాణ పోరాటంలో పాల్గొన్నారు. అట్లాగే 36 సంవత్సరాలుగా ఒక స్కూల్ టీచర్గా, హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయి ఉన్నారు. ఈరోజు కూడా ఎట్లాంటి ప్రైవేట్ వ్యాపారాలు లేకుండా ఓన్లీ ఆయన రిటైర్మెంట్ పెన్షన్ మీద ఆయన బతుకుతూ ఉన్నాడు. కాబట్టి నిజాయితీ గల ఒక టీచర్ను మనం పంపిస్తే ఈ టీచర్ వ్యవస్థకు, విద్యా వ్యవస్థకు, ప్రభుత్వ విద్యకు, అట్లాగే ప్రభుత్వం విద్యా వ్యవస్థ మీద ఖర్చు చేసే డబ్బులు వచ్చేదానికి కూడా ఖచ్చితంగా నిజాయితీగా ఉంటారని చెప్పేసి మేము తెలియజేస్తాను. ఉదాహరణ ఏంటంటే మొన్న పోయినసారి గెలిచిన అలుగుబెల్లి నరసింహారెడ్డి గారిని ఒక టీచర్ అడిగారు. అట్లాగే ఇంకొక పిఆర్టీ నుంచి గెలిచిన టీచర్ను కూడా, ఎమ్మెల్సీ గెలిచిన వాళ్ళని ఇద్దరిని కూడా అడిగారు. ఏమని అంటే, మీ పీరియడ్లో మీరు ఎమ్మెల్సీగా పనిచేసిన పీరియడ్లో ఎన్ని నిధులు వచ్చినాయి, మీరు దేనికి ఖర్చు పెట్టినారో చెప్పండి అని. యూటీఎఫ్ నాయకుడైన అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు క్లియర్గా ఒక్క పైసా తేడా లేకుండా విద్యా వ్యవస్థ కోసం ఎక్కడెక్కడ ఏ స్కూల్లో ఎంత ఖర్చు చేశారని చెప్పేసి బ్యాలెన్స్ షీట్ మొత్తం కూడా టీచర్ల ముంగట పెట్టడం జరిగింది. అట్లాగే ఈ రఘోత్తమ్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ రోజు కూడా ఆయన బ్యాలెన్స్ షీట్ను ఖర్చును ఇవ్వలేకపోయారు. కాబట్టి ఇక్కడ కూడా TPTF, UTF, SC ST teacher మూడు వ్యవస్థలు కలిసి, మూడు యూనియన్లు కలిసి నిలబెట్టిన అశోక్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పేసి మేము మరొకసారి పార్టీ జిల్లా కమిటీ తరఫున ఈ జిల్లాలో ఉండే టీచర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ తరఫున పోరాడే ఏకైక వ్యక్తి అశోక్ కుమార్ గారే అవుతారు. మేము కూడా అన్ని పోరాటాల్లో మీకు మద్దతుగా నిలబడ్డాం, భవిష్యత్తులో కూడా నిలబడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.